వేల పదమూడులో ఉన్న బాధ్యులే ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభలు తప్పుదో ఇచ్చేదా ఆటంకారం రెచ్చగొట్టేదా మాట్లాడే మాట అలో చేయదని గౌరవ సభలో దృష్టి కోరుతా ఉన్నాను రాజేశ్వర రెడ్డి గారు ఈ విధంగా బెదిరిస్తూ ఒక ఒక్క నిమిషం పల్లె రాజేశ్వర రెడ్డి గారు పల్లె రాజేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం సార్ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆస్తులను ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జాలు చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు ముఖ నేను ఒకటే సూటి అడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ మీరు వ్యవసాయం బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల నోళ్లకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ పేదోలు రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందు ధర్నా చేసిరా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుళ్ళలు దొరకక మీరు అగ్గిపుళ్ళకు దొరకక పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా చేయకూడదు అంటారు మరి మీరు లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు అందరి మీద పన్నులేసి ఆ వచ్చిన ధనము రైతు బంధుల పేరుతోటి ఏ పేద మహిళకు ఏ పేదోళ్లకు రూపాయి దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదోళ్ళన్నా రోడ్ల మీదకి వచ్చి మాకెందుకు ఏ అడిగిచ్చేటట్టుగా మేమన్నా రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెళ్ళు అడుగుతున్నారు నెలకు ఐదు ఆరు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ అంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారని నేను అడుగుతున్నా మరి దొరకనట్టుగా అన్ని తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే మీకేం ప్రాబ్లం అది చెప్పండి ఇది అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రసన్ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రులు తాపత్రయపడుతున్నారు పర్వాలేదు చాలా పది మంచిది చేయండి పర్వాలేదు అదే కదా మేము అడిగేది ఏంటంటే మేము చెప్పినాం అధ్యక్ష నేను ఒక్కరిని మాట్లాడుతుంటే ఐదు నిమిషాలు కూడా మీరు సమయం ముందే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు మంత్రులు అధ్యక్ష మంత్రులకు అవకాశం మీరు హరీష్ రావు గారు మీరు కూడా గత సీనియర్ సీనియర్ సభ్యులు ఒక్క నిమిషం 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 మీరు హరీష్ రావు గారు మీరు కూడా ఈ హౌజ్లో సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసినారు సభ ప్రాంగణంలో అనేది అందరికంటే ఎక్కువ మీకు తెలుసు కానీ మీరు కూడా మధ్యలో మధ్యలో కామెంట్ చేస్తే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు మాట్లాడుతామని అన్నప్పుడు మీరు అట్లెట్లా ఇస్తారు అని అంటున్నారు ఆయన వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వారికి అధికారం ఉన్నది ఇంటర్ఫియర్ అయిపోయి క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది మరి పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష మేము మరలా వాళ్ళ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు సభలో లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్దిగంత వక్రీకరణ చెప్తున్నారు మీరు చేస్తున్న ఏదైతే సబ్జెక్ట్ మీద అధ్యక్ష ఆరు గ్యారంటీలో పదమూడు అంశాల్లో ఉన్న మహిళల బస్సు పథకం ఏదైతే ఉందో దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దానికి కావాల్సిన బస్సులు పెంచాలని చేస్తున్నాం వాళ్ళందరూ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈజీగా పోయేటట్టు చూడాలని చూస్తున్నాం ఏదైతే ఆర్టీసీ గవర్నమెంట్ ఉద్యోగులుగా మేము చెప్పినామో వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళకు ఉద్యోగాలు కూడా గవర్నమెంట్